ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాత సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న తాతయ్య గారి కాలనీలో యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి నూట తొంభై నాలుగు అనాథ శవాలను ఖననం చేసిన గొప్ప వ్యక్తి యువనేస్తం ఫౌండేషన్ అధినేత బంగారు బాబు మరియు యువనేస్తం ఫౌండేషన్ సభ్యులు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మమేకమయ్యారు. పాత సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న తాతయ్య గారి కాలనీలో సమస్యలను యువనేస్తం ఫౌండేషన్కు గ్రామస్తులు విన్నవించుకున్నారు. పాత సింగరాయకొండ పంచాయతీ పరిధిలో ఉన్న సమస్యలు నిరుపయోగంగా పడి ఉన్న వాటర్ ట్యాంక్ తాగునీటి కోసం ఒక కిలోమీటర్ నడవాల్సి వస్తుందని తెలిపారు. పంచాయతీ పరిధిలో శ్మశాన సమస్య, వీధి దీపాల సమస్యలు ఉన్నాయన్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కాలనీ వాసులు కోరుతున్నారు.
దింపురే ఫోన్ని నీకు తెలుసు,
బాబు బాబు కానివ్వండి, ఒక్క నిమిషం మనం కట్ చేద్దాం.
ఫోన్ దింపుకొని కూడా పోవచ్చు ఆడికి.
ఓకే, ఆపేసి ఆపేసి.
అందరికీ నమస్కారం. గత ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ కాలనీతో మాకున్న అనుబంధం అలాంటిది. నిత్యం ఎవరైనా దాతలు వచ్చినప్పుడు ఈ కాలనీకి వచ్చేసి అన్నదానం చేయటం, ఏదైనా దుప్పట్లు పంచటం, ప్లేట్లు పంచటం, ఏదో ఒకటి వీళ్ళకి ఏదైతే అవసరమైద్దో అట్లాగే ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళ సహాయ సహకారాలు ఇక్కడ అందిస్తూ ఉన్నాము. ఇక్కడ గతంలో రోడ్డు సమస్య ఉండేది. దేవుడి రూపంలోనే నాయకులు ఉంటారు, కొంతమంది కాంట్రాక్టర్లు ఉంటారని చెప్పని కొంతమంది నిరూపించారు. అదే తరుణంలో గతంలో బోరు లేదని చెప్పిన తరుణంలో బోరేశారు, కానీ కొన్ని సవ్వనీలుగా ఇదయింది. వీళ్ళకి ముఖ్యంగా సమస్య ఏంటంటే కుళాయి నీళ్లు. ఇక్కడ ఇక్కడ నుంచి కొంత దూరంలో ఒక కాలనీ ఉంది, అక్కడ కుళాయి ట్యాంకులు అన్నీ ఉన్నాయి. కానీ వీళ్ళకి ఆ కుళాయి నీళ్ళు ఎలా ఉంటాయి అని ఎలా తెలుసుకుంటారంటే పోయి పట్టుకొని అక్కడెక్కడన్నా బోరింగ్లు కాడ ఆడ కొట్టించుకొని వస్తేనే వీళ్ళకి మంచినీళ్ళు. వీళ్ళకి కుళాయి నీళ్ళు అనేది లేవు. ఆ కుళాయి సమస్య ఒకటి ఉంది. ఇలాంటి సమస్యలు తీరిస్తే కొంచెం బాగుంటుంది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇంకో కోరిక ఉంది. ఈ పక్కనే శ్మశాన వాటిక చాలా చిన్నది, ఎవరైనా చనిపోతే తవ్వితే మళ్ళీ ఇంకొకడు వస్తాడు, ఇట్లా ఇంత ఇరుకైన దాంట్లో శ్మశానం ఉందని చెబుతా ఉన్నారు. దయచేసి ఎంఆర్ఓ గారు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ, మన మినిస్టర్ గారు కానీ, కొంతమంది పెద్ద వ్యక్తులు మానవత్వం ఉంది, అట్లాగే మనిషి రూపంలో దేవుడు ఉంటాడని చెప్పిన వాళ్ళు నిరూపించి వీళ్ళకి కావాల్సిన చిన్న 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 ఈరోజు సొసైటీలో ఎంతోమంది దాచుకుందాం దోచుకుందాం అనే వాళ్ళకంటే వీళ్ళు వంద రెట్లు వీళ్ళు అడిగే కోరికలు ఏంటంటే వాటర్ సమస్య, అట్లాగే శ్మశానం సమస్య, ఇవన్నీ తీరుస్తారని చెప్పని మా యువనేస్తం ఫౌండేషన్ తరఫున శిరస్సు వంచి ఇలాంటి పెద్దలందరినీ కోరుతూ ఉన్నాము. అట్లాగే వాళ్ళ సమస్యలు వాళ్ళ రూపంలోనే వాళ్ళే చెబుతారు, మాటల రూపంలోనే. ఒకసారి వాళ్ళని కూడా మీరు అడిగి తెలుసుకోండి.
మీకు వాటర్ ట్యాంక్ ఉంది కదమ్మా, మీకు వాటర్ రావట్లేదా?
వాటర్ వస్తాయి సార్ మాకు, కానీ అవి ఉప్పు నీళ్ళు అవి అవి తాగడానికి పనికి రావడం లే.
ఉప్పు నీళ్ళు.
కానీ అవి తాగాక మాకు వాంతులు రావడం, విరేచనాలు వెళ్ళడం, అలాగా దగ్గులు జలుబులు అలాగా వస్తుంది.
మీరు ఎంత దూరం పోయి నీళ్లు తెచ్చుకుంటారు?
అక్కడికి వెళ్ళాలి మేము, కొండకాడికి వెళ్ళాలి.
ఎన్ని కిలోమీటర్లు ఉన్నది మీకు? కిలోమీటర్ ఉంటుందా? రెండు కిలోమీటర్లు?
రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్ల దూరం బండ్లు ఉండే వాళ్ళు తెచ్చుకుంటున్నారు, లేని వాళ్ళు మేము నడిచేపోయి తెచ్చుకుంటామండి.
ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ సా ఇది కూడా లేదా?
ఆర్ఎంపీ డాక్టర్లు వస్తారు, వస్తారు వాళ్ళు.
ఉన్న వస్తారా? మీకు అంగన్వాడీ స్కూల్ ఎట్లాగుంది ఇక్కడ?
అంగన్వాడీ స్కూల్ బాగానే నడుస్తుంది, మామూలుగా పెద్ద పిల్లల స్కూల్ కూడా బాగానే నడుస్తుంది మాకు. కానీ మాకు పంపిస్తున్నాం.
మీరు అంగన్వాడీ స్కూల్కి పిల్లకాయలు పంపిస్తున్నారా? మీ ఊరికి శ్మశానం ఎటు పక్కన ఉంది?
అది మాకు పక్కనే ఉంది ఇక్కడే.
అడ్రే.
కానీ ఐదు సెంట్లు కాడలేదు అది. ఇప్పుడు ఎవరైనా చనిపోయానుకో మా కాలనీలో తీసుకెళ్ళామని కాడికి ఇప్పుడు మేము తవ్వేస్తా ఉంటాం గుంట. అప్పుడు ఇంతకుముందు కప్పెట్టిన పీనుగు బయటకు వస్తుంది, దాన్ని పక్కన వేసుకుని ఆ ఎముకలన్నీ అప్పుడు మళ్ళీ ఈ పీనుగు నాడు కప్పెట్టుకుంటాం మేము.
మీరు ఎంఆర్ఓ గారికి పోయి అర్జీ ఏమీ లేదా?
మేము
మీరు ఎంఆర్ఓ గారిని కలిసి ఒకసారి అర్జీ చేస్తే మీ సమస్యలన్నీ పరిష్కారం. మీరు మాత్రం ఇక్కడి నుంచి వెళ్తున్నారు, ఇక్కడ లైటింగ్ లేదు, చిన్నపిల్లలు ఉన్నారు, పాములు ఉన్నారు, తిరుగుతారు. మీరు ఇక్కడ ఇక్కడే చూసుకుని మాట్లాడారు.
ఇంతకుముందు.